సాటివారికి సేవ చేయాలన్న తపన, కుల బాంధవులకు అండగా నిలవాలన్న ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఆవిర్భవించింది. సమాజానికి ఎంతో కొంత చేయాలన్న భావన ఉన్న పద్మశాలి యువకులు సోషల్ మీడియా పరిచయాల ద్వారా ఏకమై ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఏర్పాటు చేశారు. ఐకమత్యంతో పద్మశాలి కుల బాంధవులకు విద్య, వైద్యం అందించడంలో తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన పేరుతో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుని మరింత మందిని ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. యువత తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అన్న సూక్తిని నిజం చేస్తున్నారు. సుమారు పదిహేను వందల మందికి పైగా పద్మశాలి యువకులు పెద్దల సహాయంతో ఇప్పటి వరకు పద్నాలుగు పద్మశాలి కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి ఆపద వస్తే తాము అండగా ఉంటామనే భరోసా కల్పిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో సత్యసాయి జిల్లా ధర్మవరంలో అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న ఇద్దరు చేనేత కార్మికుల కుటుంబాలకు నిత్యావసర వస్తువులతో పాటు కొంత ఆర్థిక సాయం చేశారు. అదే సమయంలో అక్కడే నిరుపేదలుగా ఉన్న మరో రెండు కుటుంబాలకు కూడా నిత్యావసరాలు అందించి తమ మొదటి అడుగు వేశారు. అక్కడి నుంచి మొదలైన సేవా కార్యక్రమాలు నిరంతరం సాగుతూనే ఉన్నాయి. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న రెండేళ్ల చిన్నారి కానూరి మోక్షితకు అండగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన. చిన్నారి కష్టం విని చలించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి యువకులు వెల్లువలా సాయం చేశారు. ఏకంగా డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయల విరాళాలు సేకరించి ఆ చిన్నారికి ప్రాణం పోశారు. అప్పటి నుంచి మోక్షిత తండ్రి ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఏ సహాయం తలపెట్టినా ముందుండి తన శక్తి మేర సహాయం చేస్తున్నారు.
ఎండగండి గ్రామానికి చెందిన కానూరి శ్రీను గారు తాపీ మేస్త్రి, వారి కుమార్తె చిన్నారి మోక్షిత ఐదు సంవత్సరాలు వయసుతో ఉన్న ఆమె తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుంది. ఆసుపత్రి ఖర్చులు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. దానిలో భాగంగా మోక్షిత పెదనాన్నగారి గ్రామమైన కడపర్తిలో వారి నివాసం ఉంటున్నారని చెప్పి తెలుసుకుని మేము ఇక్కడికి వచ్చి రాష్ట్ర పద్మశాలి యువసేన తరపున సేకరించిన నిధిని మొత్తం డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ రోజున వారికి అందించడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం ఇసుకపల్లి గ్రామానికి చెందిన రెండేళ్ల చిన్నారి నీలి సిద్ధు పేగు ఇన్ఫెక్షన్ తో అత్యవసర ఆపరేషన్ కోసం అరవై ఐదు వేల రూపాయలు సేకరించి అందించారు. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన రుణం తీర్చుకోలేమని ఆ తల్లిదండ్రులు చెప్పిన మాటలు మరింత మంది పద్మశాలి యువకుల్లో ఉత్తేజాన్ని నింపాయి.
బాపట్ల జిల్లా రేపల్లి మండలం ఇసుకపల్లి గ్రామం నుంచి నీలి భరత్ కుమార్ గారు విషయాన్ని వాళ్ళ పాపకు బాగలేదు తెలియజేశారు. వెంటనే మన వాళ్ళు స్పందించి వీటిని రాష్ట్ర వ్యాప్తంగా మన పద్మశాలి కుల బాంధవులందరికీ తెలియజేసి మాకు ఆర్థిక సహాయాన్ని అందించమని చెప్పగా వెంటనే మన రాష్ట్ర ప్రతినిధులు మునంపాటి రమేష్ గారు, గోలి శ్రీకృష్ణ గారు, దుర్గా ప్రసాద్ గారు, అడ్వకేట్ గారు, చెదుల రంగనాథ్, మిగతా సభ్యులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా యువసేన సభ్యులు స్పందించిన తీరు అద్భుతం, అభినందనీయం. ఆర్థిక సహాయాన్ని అందించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన నుండి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చిన్నారి నీలి సిద్ధుకి సహాయం చేసినటువంటి ప్రతి సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి మరిన్ని సహాయ సహకార కార్యక్రమాలు చేయాలని, అలాగే ఎవరైతే ఆపదలో ఉన్నారో వారందరికీ కూడా మన తరపు నుంచి మనకు చేతనైన సహాయం చేయాలని, మనందరం ఒక యూనిటీగా ఉంటేనే ఏదైనా సాధించగలం అనేది గుర్తించాలి. ప్రతి విషయాన్ని పరిశీలించి ఏది మంచి ఏది చెడు, నెక్స్ట్ మనం ఎలా వెళ్ళాలి, ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఏది జెన్యున్ ఏది అబద్ధం, ఇవన్నీ పరిశీలించి ఈ సహాయ కార్యక్రమం చేసామండి. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఆ పరమేశ్వరుడు, ఆ మార్కండేయ స్వామి మాకు మరింత శక్తిని ఇవ్వాలని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ కుల సంఘాన్ని మాతో కలిసి నడవాలనుకున్న వాళ్ళు మీ వంతు సహాయం చేయండి. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఇదే మా పిలుపు.
బాపట్ల జిల్లా రేపల్లి మండలం. మా పాపకి అనారోగ్యం వచ్చింది. ఆ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి వల్ల ఈ పద్మశాలి యువసేన సంఘాన్ని కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు మాకు ఆర్థిక సాయం చేశారు. మొత్తం అరవై ఏడు వేల ఒక వంద ఆర్థిక సాయం చేశారు.
ఆ తర్వాత పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అనారోగ్యంతో మృతి చెందిన ఆడిగోపుల రంగారావు అంత్యక్రియల కోసం ఐదు వేలు అందజేశారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కిడ్నీ లివర్ సంబంధిత వ్యాధితో మరణించిన పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన గంజి పేరయ్య కుటుంబానికి అండగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన. గంజి పేరయ్య కుమార్తె పేరు మీద యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయటమే కాకుండా అంత్యక్రియల కోసం తొమ్మిది వేలు అందించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో కిడ్నీ లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రాజమండ్రి వాసి జాగు శంకర్కు వైద్యం కోసం ముప్పై ఏడు వేలు అందజేశారు.
అందరికీ ధన్యవాదాలు. పద్మశాలి సంఘాల వారందరూ యువసేన సంఘానికి మీ మేలు ఎప్పుడు మర్చిపోము.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పల్నాడు జిల్లా పెదకూరుపాడు మండలం లగడపాడుకు చెందిన అనుముల రామకృష్ణ అనే పేద విద్యార్థికి నలభై మూడు వేల రూపాయల విలువైన ల్యాప్టాప్ అందజేశారు.
ఒక పద్మశాలి నిరుపేద బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నారు. ఆ అబ్బాయికి విద్య కోసం ల్యాప్టాప్ అవసరం పడింది. దాన్ని మా యువసేన దృష్టికి తీసుకురావడం జరిగింది. అందుకని మేము ఇరవై ఆరు జిల్లాల నుంచి ప్రతినిధులను కూడా వచ్చి ఆ బాబుకి నలభై రెండు వేల ఐదు వందల రూపాయల ల్యాప్టాప్ కొని ఈ రోజు అందించడం జరుగుతుంది. ఆ బాబు పేరు అనుముల రామకృష్ణ, పల్నాడు జిల్లా లగడపాడు గ్రామం. మేము యువసేన తరపున ఫండ్ కలెక్ట్ చేసిందే కాకుండా మాకు మంగళగిరి, విజయవాడ స్వర్ణకారులు కూడా సహకరించి ఈ బాబుకి ఇరవై వేల రూపాయలు ఫండ్ కలెక్ట్ చేసి ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా యువసేన తరపున పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఇలా అవసరమైన ప్రతి చోట రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలి యువకుల దృష్టికి తీసుకెళ్లి విరాళాలు సేకరిస్తూనే అందరినీ ఏకం చేసి ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేనను ఒక వృక్షములా నిలబెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామానికి చెందిన ఆడిగోపుల సుధీర్ కు రోడ్డు ప్రమాదంలో మోకాలి సర్జరీకి అవసరమైన లక్ష రూపాయలు అందించారు.
ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన తరపున ఈ సేవా కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నరసాపురం గ్రామానికి చెందిన అడిగోపుల సుధీర్ కి ఇటీవల రోడ్డు ప్రమాదం జరిగి కాలు మోకాళ్ళ దగ్గర దెబ్బ తగలడం జరిగింది. అయితే ఆ కుటుంబం పేదరికంలో ఉందన్న విషయం తెలుసుకొని మన రాష్ట్ర ప్రతినిధి మునగపాటి రమేష్ గారు మా యువసేన దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా యువతని సహాయం చేద్దాము, చేయూతలు అందిద్దాము ఈ పేద కుటుంబానికి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పద్మశాలి యువతకి సందేశాలు ఇచ్చి వారి ద్వారా మేము సేకరించిన నిధి లక్ష రూపాయలని ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబానికి అందించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఏ ఒక్కరిదో కాదు, ఇది ప్రతి పద్మశాలి యువకుడి సేవకు నిదర్శనం. ఇందులో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే. ఇందులో పద్మశాలి కుల పెద్దల సహకారం కూడా ఎంతో ఉంది. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన చేపడుతున్న సహాయ కార్యక్రమాలకు చేయూతనివ్వడమే కాకుండా ప్రోత్సహిస్తున్నారు.
యువసేనాని స్థాపించిన కాడి నుంచి కూడా ఎంతో మంది ఆరోగ్యం బాగాలేదన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చిన ఈ యువసేన ఇదే విధంగా ముందు ముందు ముందుకు వెళ్ళాలని, ఇంకా మన పద్మశాలి సామాజికానికి మీరు చేసే సేవ చేస్తే మేము కూడా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం తరపున మీకు తోడుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువసేన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మనం ఒకరికొకరు సహాయకరంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వీళ్ళు విద్యా వైద్యం సంబంధించినటువంటి సహాయ కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషం, వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి యువత కూడా ఏదైనా సహాయం అనగానే వెంటనే స్పందించి తమ విరాళాలు అందిస్తూ తమ పెద్ద మనసు చాటుకుంటున్నారు. అందరూ ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేనలో భాగమవుతున్నారు. యువత ఐకమత్యం, సేవాభావం వల్లనే ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన ఈ స్థాయికి చేరింది. ఇటీవల రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకుంది. ఇకపై ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన మూడు వందల పద్దెనిమిది బై రెండు వేల ఇరవై నాలుగు నంబర్తో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయనుంది. పద్మశాలి సమాజ సేవను మరింత విస్తృతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు ప్రతినిధులను ఏర్పాటు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన. పద్మశాలి కుల బాంధవులకు సేవ చేయాలి అన్న భావనతో ఉన్న యువకులందరికీ స్వాగతం పలుకుతోంది. రండి, చేయి చేయి కలుపుదాం, నవ సమాజ నిర్మాణంలో భాగమవుదాం.